కోట్ల రూపాయలు పెట్టుబడికి సంతకాలు పెట్టి భూములు అలర్ట్ అయిపోయినాయి. పెద్ద పెద్ద కంపెనీలన్నీ వస్తున్నాయి. అవి వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో మనం పనిచేస్తున్నాం. రాత్రికి రాత్రి అవ్వదు తమ్ముడు. నువ్వు వస్తావు, నా అబ్బాయికి ఉద్యోగం నా కాగితం నా సంఖలో పెట్టిపోతే కాదు, ట్రైనింగ్ ఇచ్చుకోమంటున్నావు. టెక్నికల్ ఎడ్యుకేషన్లో చదివి వచ్చినా కూడా ఏం చేయాలో తెలియదు వాళ్ళకి. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కావాలి, లాంగ్వేజ్ కావాలి. ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలకు ఇస్తామంటుంటే మీ బిడ్డలు తయారు చేసుకోండి. పార్టీ చేసేది మీ బిడ్డలకు సహాయం చేయటం. రేపు హౌసింగ్ వస్తుంది, లేని వాడిని చూపించిన మన పార్టీ కార్యకర్తలకు టాప్ ప్రయారిటీలో మీకు ఇస్తాం. ప్రజలతోటి పాటు ఇల్లు లేని పేదవాడికి తెలుగుదేశం కార్యకర్తకు ప్రయారిటీ ఇచ్చుకుంటాం, తప్పేం లేదు. ఇవాళ పెండింగ్ ఉన్నాయని క్లియర్ చేస్తున్నాం. మళ్ళా ఇవాళ ముప్పై కోట్ల రూపాయల పనులు మొదలు పెడతా ఉన్నాం. మళ్ళీ ఈ వారం పది రోజుల నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నాం. కొన్ని క్రూషియల్ సమస్యలు ఉన్నాయి, వర్కౌట్ చేస్తున్నాం. ఎక్కడ అడ్మినిస్ట్రేటివ్ ల్యాబ్స్ ఉన్నాయి, కొన్ని ప్రాబ్లం ఉంది. రూరల్ మండలానికి ప్రాబ్లం ఉంది. ఎందుకంటే అధికారుల పరిపాలన నలిగిపోతున్నాం. రూరల్ మండలం అధికారులకు అర్థం కావట్లా, కాన్సెప్ట్ అర్థం కావట్లా. ఎన్నికలు లేవు, ప్రజాప్రతినిధులు లేరు, అధికారులు ఏమో సీరియస్గా తీసుకోరు. ఎంటబడుతున్నా కూడా నేను ఎంటబడుతూనే ఉన్నా, అయినా వాళ్ళకి అర్థం కావట్లా కొంతమందికి అధికారులు. వెంట వెంటనే పరుగులెత్తించాం. మీకు తెలుసు, ఇరవై రెండు కోట్ల పనులు పరుగులెత్తించి పని చేయించాం. రోడ్లు మీరు అడిగిన రోడ్లు, కాలువలు, జనం బారులు తీరి వచ్చారు. మా మా పేటలో వేయించిన మా పేటలో వేసాం కదా. మళ్ళీ ముప్పై కోట్లు దాదాపుగా మనం పని చేయబోతున్నాం.